నిజామాబాద్ జిల్లా సిరికొండ మండలంలోని పోత్నూరు గ్రామం పోత్నూరు గుట్ట వద్ద గురువారం దత్తాత్రేయ ఆశ్రమంలో దత్తాత్రేయ భగవాన్కు పూజలు, భజన కార్యక్రమం నిర్వహించారు. ఈరవత్రి రాజేశ్వర్, డాక్టర్ బసంత్ రెడ్డిలు హాజరై దత్తాత్రేయ స్వామిని దర్శనం చేసుకున్నారు. సత్యానందపూరి పీఠాధిపతి అప్పన్న అప్సస్వామి ఆశీస్సులు తీసుకున్నారు. ఈరవత్రి రాజేశ్వర్ రక్ష కట్టించుకున్నారు. అంతకుముందు హైమాక్స్ లైట్స్ వద్ద కొబ్బరికాయ కొట్టి ప్రారంభించారు. ఈ సందర్భంగా సత్యానందపూరి పీఠాధిపతి అప్పస్వామి, తెలంగాణ సాధు పరిషత్ ఉపాధ్యక్షులు విశ్వాత్మానందగిరి స్వామి, ఈరవత్రి రాజేశ్వర్, డాక్టర్ బసంత్ రెడ్డిలు మాట్లాడారు. అయ్యప్ప స్వామి ఆలయ అభివృద్ధిని చేయాలి అని భక్తులందరూ దత్తాత్రేయ భగవాన్ అయ్యప్ప స్వామి ఆశీస్సులు కలగాలి అని కోరారు. ఈ కార్యక్రమంలో దత్తాత్రేయ ఆశ్రమ ఉత్తర అధికారి రామకృష్ణ స్వామి, ఆర్మూరు సిద్ధులగుట్ట చైర్మన్ సుమన్, కమిటీ సభ్యులు, పోత్నూరు దత్తాత్రేయ ఆశ్రమ సభ్యులు, కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు. ఓనాజీపేట్ రామ పాదాల committee chairman Mailaram Bagareddy, vice chairman J C Naik, ఆలయ కమిటీ సభ్యులు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
పురాణ పురుషులు కొందరు కారణ జన్మలు పుడతారు. కృష్ణ.
Chartered account sir, यही देखो అది ये दिन में ज़्यादा।
దేవుడు ఏం కోరుకుంటాడని అంటే నిర్మలమైన మనసుతో పాటు ఎదుటి వ్యక్తి మీద మానవత్వంతో కూడినటువంటి కరుణరసం ఉంటే తప్ప దేవుడు ఆయన మనల్ని మంచిగా ప్రేమించలేడంట. మీ అందరూ ఎన్ని ఇబ్బందులు చేసినా కానీ ఒక మంచి దేవుడి పైన భక్తితోని తన పిల్లల్ని కాపాడుకోవడానికి చేసినటువంటి ఒక కార్యంలో ఆమె ఖచ్చితంగా అక్కడి అర్హురాలని చెప్పి తీసుకుపోయిందంట. అంటే భక్తి అనేది, ప్రేమ అనేది, మానవత్వం అనేది ఈ మూడు కూడా ఒకదానికొకటి లింక్ అయి ఉంటుంది. నన్నే పూజించమని ఎప్పుడు దేవుడు అన్నాడు. కానీ ఇక్కడ ఉన్నటువంటి గురువులందరూ కూడా పాపం వాళ్ళ జీవితాన్ని సర్వసంగ పరిత్యాగించి మన కోసం ధర్మాన్ని, నైతిక విలువలను, సనాతన ధర్మాన్ని మనకు బోధించడానికి వచ్చి వాళ్ళ జీవితం మొత్తం ఇక్కడ అంకితం. జనించు ప్రతి శిశు గలమున పలికిన జీవన నాద తరంగం, చేతన ప్రజ్ఞ స్పందన ధ్వనించు హృదయము దత్తాత్మానం, అనాది నాదం ఆది తాళమున అనంత జీవన వాహినిగా సాగెను విశ్వ విలాస.
ఓం నమ శివాయ. ఈ యొక్క పోతునూరు గుట్ట ఆశ్రమము దత్తాత్రేయ ఆశ్రమం. ఈ ఆశ్రమం లోపల అయ్యప్ప గుడి కట్టినాము. అయ్యప్ప గుడి మన అందరం కలిసి కట్టి దీన్ని ఏం చేయాలంటే పైకి తీసుకురావాలి. మానవ జన్మ ఎనభై నాలుగు లక్షల జీవరాశుల జన్మ వచ్చింది. ఏ జీవరాశికి దాన ధర్మం చేసే అలవాటు లేదు. మన పరమాత్మ మనకి ఇచ్చిండు కాబట్టి మనం ఏం చేయాలి, ఏమి మనం పోయేటప్పుడు ఏం కొండవము, అక్కడ ఏముంటుందంటే స్వర్గం లోపల ఆ పరమాత్ముడు ఏమని అడుగుతాడంటే, నువ్వేం చేసినావు, నీకు మానవ జన్మ ఇచ్చినా ఏం సంపాదించినావు, ఏం దానం చేసినావు, ఏం భక్తి చేసినావు అని అడుగుతారు. కాబట్టి మన మానవ జన్మ వచ్చినందుకు తప్పనిసరి మనం పోయేట వచ్చినప్పుడు తల్లి గర్భం నుంచి బత్తలుగా వచ్చినాం, పోయేటప్పుడు కూడా పాపం పుణ్యమే రెండే కొండపోతాం. కాబట్టి ఈ మానవ జన్మ వచ్చినప్పుడు తము ధర్మము పుణ్యకర్మము పుణ్య కార్యక్రమాలు చేసి అన్నదాన సత్రాలు చేసి మంచిగా ఉంచాలని కోరిక.
శ్రీ గురుభ్యో నమః. ఈ యొక్క ఆశ్రమం సద్గురులు ఇచ్చే నిర్మించబడింది కాబట్టి దీన్ని అందరూ కూడా సహకారాలు అందించి మళ్ళీ పూర్ణ వైభవం తీసుకురావాలన్నదే మా యొక్క సంప సంకల్పం. ఎందుకంటే యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమ ధర్మస్య తదాత్మానం సృజామ్యహం పవిత్రానాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అనే భావాన్ని భగవంతుడు మనకు చెప్పాడు. కాబట్టి ఇది పవిత్రమైంది, పవిత్రమైన సాధు స్వరూపమైనటువంటి ఈ ఆశ్రమాలని ఆదుకొని మరి అయ్యప్ప స్వామి భక్తులు కూడా దీనికి విరాళాలు ఇచ్చి దీన్ని ఒక క్షేత్రంగా సరిదిద్దుకోవాలని కోరుతూ భారత్ మాతాకి జై, జై శ్రీరామ్, శుభం.
జై జై శ్రీరామ్, జై శ్రీరామ్.
నా దృష్టిలో మానవులంతా ఒకటే. దేవుడికి ఉన్నవాడు లేనివాడని కానీ వృత్తి ధర్మంగా వేరే రకంగా కూడా తరతమ భేదాలు లేవు. నా వృత్తిపరంగా మానవులందరూ కూడా దేవుడి యొక్క ఆశీర్వాదంతో భూమిపైకి వచ్చిన వాళ్ళు. వాళ్ళకు నాకు నా వృత్తిపరంగా ఎంత సేవ చేయాలో ఆ మానవత్వ దృక్పథం పనిచేయాలని ఆలోచించే కనీసం ఈ ప్రాంతానికి వచ్చి యాభై రెండు సంవత్సరాల క్రితం వచ్చింది వచ్చాను ఇక్కడికి. అప్పటి నుండి ఈ ప్రాంత ప్రజలతో మమేకమై నా శక్తి మేర సేవలు చేస్తున్నాను. నేను ఒకటి మా వృత్తిలో అడుగుతారు, ఇప్పుడు నేను ఎనభై రెండు సంవత్సరాలు వచ్చినాయి, ఇంకా ప్రాక్టీస్ చేస్తున్నావు అంటే ప్రాక్టీస్ దాని కొరకు కాదు, వృత్తిపరంగా జీవితకాలం ఉన్న రోజులు బ్రతికిన రోజులు ఇక్కడే ప్రాక్టీస్ చేస్తా అనేది నా యొక్క ఆలోచన. దానికి దేవుడి సహకారం ఆశీర్వాదం ఉంది. Thank you.